Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఈ మధ్య కాలంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అసలు ఎందుకు? ఇది వాటి బర్నింగ్ ఇష్యూ. మనతో మాట్లాడడానికి రజనీ రమా గారు ఉన్నారు, family counsellor, public speaker and motivational speaker. నమస్తే అండి.
నమస్తే ఉదయ.
యా మేడం, అసలు ఎవ్వరికీ ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అంటే పెళ్ళి అంటే ఒక బాధ్యతగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే భర్త చెప్పినట్టు వినాలి, నా ఫ్రీడమ్ పోతుంది అని. సో ఎందుకు ఇవే చూస్తూ ఉన్నారా మీరు?
అవును.
ఇంకేమైనా రీజన్స్ ఫైండ్ అవుట్ చేస్తున్నారా?
అవును. ఇది ఒకటే కాదు, ఒక భయం కూడా పట్టుకుంది అమ్మాయిలకి, అబ్బాయిలకి. ఎందుకంటే సిట్యుయేషను మన చేతులతో మనమే పాడు చేసుకున్నాం సొసైటీలో. ఇప్పుడు మీరన్నట్టు అలా ఫీల్ అయ్యి అమ్మాయిలు పెళ్లి చేసుకోవట్లేదు అనుకుందాం.
కొంతమంది.
వాళ్ళు ఆ అభిప్రాయంలో ఉన్నప్పుడు వాళ్ళకి అనేక భయాలు కలుగుతాయి. మరి అట్ the same time అబ్బాయిలు కూడా భయపడుతున్నారు. అమ్మో! పెళ్ళిళ్ళు చేసుకుంటే అమ్మకి వచ్చే అమ్మాయికి పడదు. మళ్ళీ పిల్లలు పుడతారో పుట్టరో, తర్వాత ఆ అమ్మాయి మా ఇంట్లో సెట్ అవుతుందో లేదో, ఇలాంటి భయాలతో అబ్బాయిలు పెళ్లి చేసుకోవట్ల. అమ్మాయిలేమో మీరన్నట్టు వెళ్ళిన దగ్గర నుంచి పని చేయాలేమో, అత్తగారు సాధిస్తుందేమో, మరి అక్కడ ఏదైనా సరిగ్గా లేకపోతే భర్తతో మనకు విభేదాలు వస్తాయేమో. ఇంకొకటి ఇది జనరల్‌గా చెప్పుకునే పాయింట్స్ ఇవి. ఇంకా కొంచెం లోతుకెళ్తే ఏంటంటే అమ్మాయిలు ఇప్పుడు వాళ్ళ అండర్‌లో మనం ఉండాలి. ఇప్పుడు వరకు నేను నా ఇష్టం వచ్చినట్టు ఉన్నాను. మా ఇంట్లో ఇప్పుడు చెప్తారు కొత్తగా పెళ్ళైన అమ్మాయి, కొత్తగా ఏముందిలే పెళ్ళైన అమ్మాయిలందరూ చెప్పే మాట ఏంటంటే, మా ఇంట్లోనే నన్ను ఒక మాట అనరు మా పుట్టింట్లో, మీరెవరు నన్ను అనడానికి అనేది జనరల్‌గా అందరి ఇళ్లలో నడుస్తుంది ఇది. ఇది కూడా కరెక్టే. అయితే మా ఇంట్లోనే అనరు అంటే అనకుండా ఎవరు ఉండరు పుట్టింట్లో కూడా.
అంటారు.
ఏదన్నా చిన్నది, పెద్దది పొరపాటు లేకపోతే నేర్చుకోకపోతేనో, చేయకపోతేనో అంటారు. రేపు పెళ్ళైతే ఏం చేస్తావే నువ్వు, నేర్చుకో అది ఇది అనేవాళ్ళున్నారు. లేకపోతే అమ్మో! రేపు పెళ్ళైతే ఎలాగైనా పని చేయాలి, మా అమ్మాయి పని చేయదు అనేవాళ్ళు ఉన్నారు.
అవును.
పనంటే పనే కాదమ్మా ఇక్కడ. ఏదన్నా ఒకటి రెక్లెస్‌గా జవాబు చెప్పినా, లేట్‌గా నిద్ర లేచినా, ఒక ఒక సాంప్రదాయాన్ని గౌరవించకపోయినా, పెద్దల్ని గౌరవించకపోయినా, ఏదైనా తనకు తను ఆఫీస్‌కెళ్ళాలి, లేచి తన కోసమైనా బ్రేక్‌ఫాస్ట్ తయారు చేసుకునేంత బాధ్యత లేకుండా ఉన్న అమ్మాయిలు చాలామందే ఉన్నారు. మరి అలాంటి అమ్మాయిలు ఖచ్చితంగా పెళ్ళికి భయపడతారు. ఎందుకు? ఇవన్నీ కుదరవుగా అక్కడికెళ్తే. ఎందుకు కుదరవు? అంటే అమ్మ కాబట్టి పుట్టింట్లో చేస్తుంది. నువ్వు కోడలుగా ఒక ఇంటికెళ్ళినప్పుడు అక్కడ నీ బాధ్యతలు చాలా ఉంటాయి.
అవును.
సపోజ్ నీకు అన్నయ్యో, తమ్ముడో ఉంటే నీ ఇంటికొచ్చే ఆడపిల్లకు కూడా అలాంటి బరువు బాధ్యతలు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే అమ్మ తర్వాత తను ఆ పాత్ర తీసుకోవాలి అక్కడ. నువ్వు కూడా ఒక ఇంటికెళ్ళినప్పుడు ఆ అత్తగారి తర్వాత ఆ స్థానం నీదక్కడ. అలాంటప్పుడు అప్పటి వరకు ఇక్కడ తల్లి గాని, అక్కడ అత్తగారు గాని ఆ ఇంటికి తీసుకొచ్చిన పరువు ప్రతిష్టలే గాని, ఆవిడ మోసినటువంటి బరువు బాధ్యతలే గాని ఒక స్థాయిలో ఉంటాయి.
అవి మనం వెళ్ళి అందుకోవాలి. ఎందుకు? ఆ వయసు వచ్చాక ఇంకా వాళ్ళు మొయ్యలేరు ఆ బరువుల్ని. ఇక్కడ మీ అమ్మకి మీ తమ్ముడు భార్య అన్న భార్య వస్తుంది, ఆవిడ మొయ్యాలి.
హ్మ్.
ఇక నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు తీసుకోవాలి ఆ బాధ్యత, ఆ బరువు నువ్వు మొయ్యాలి. ఎందుకంటే నువ్వు చిన్న వయసు దానివి, నీకు ఆ కెపాసిటీ ఉంటుంది, నీకు ఇంకా ఫ్యూచర్ చాలా ఉంది. కాబట్టి ఈ లాంగ్ టైం నువ్వు ఆ జర్నీని తీసుకుని వెళ్ళాలి ముందుకి. ఆ పరువు ప్రతిష్టలు అనేటువంటి ఒక ప్రయాణాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. ఆ విషయాన్ని అంటే ఆస్తులైతే మనం ఎలా అయితే వంశపారంపర్యంగా తీసుకెళ్తామో పరువు ప్రతిష్టల్ని కూడా అలాగే తీసుకెళ్ళాలి అని చెప్పి అత్తగారు, నేను ఇలా చేస్తానమ్మా, నువ్వు కూడా ఇలా చెయ్యి, మన ఇంట్లో ఇది ఆచారం అమ్మా, నువ్వు కూడా దీన్ని కంటిన్యూ చెయ్యి అని చెప్తుంది.
హ్మ్.
ఇంకొకటి ఏం చెప్తుంది, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా, అబ్బాయి కూడా ఆఫీస్కి వెళ్ళాలి, మామగారు కూడా ఆఫీస్కి వెళ్ళాలి, మరి అందరూ ఆఫీస్కి వెళ్ళాలి కదమ్మా, మరి పొద్దున్నే లేచి గబగబా పనులు చేసుకుందాము మరి అని అంటుంది.
హ్మ్.
నేను మా ఇంట్లోనే లేవను, ఇక్కడ ఎందుకు లేవాలంటే, నువ్వు మీ ఇంట్లోనే లేవు ఇక్కడ లేవంటే మీ ఇల్లు ఏంటో ఇదేంటో, రెండు ఇళ్ళే, కానీ ఇది నీ ఇల్లు కాదనే అనుకుంటావు ప్రాణం పోయే వరకు.
హ్మ్. హ్మ్.
ప్రాణం పోయే వరకు అదే నీ ఇల్లు అని అనుకుంటావు. ఆ భావనలోనే తేడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే అలా పెంపకాలు ఆచారాలు అలా ఏడ్చినాయి కాబట్టి ఆ భావనలోనే ఉంటున్నారు అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఇవన్నీ ఎదుర్కోవాలని చెప్పి అమ్మాయిలు చేసుకోవట్లే, ఇవన్నీ వస్తున్నాయని చెప్పి అబ్బాయిలు చేసుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళు కెరీర్ కోసమని, డబ్బు కోసమని, సెటిల్మెంట్ కోసమని, వీటన్నిటి కోసము త్వరగా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> ఇలా రకరకాల కారణాలతో వివాహం అనేది ఇష్టం అనిపించట్లేదు ఎవరికీ కూడా.
అనిపించట్లేదు. దీనికి ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే, నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, పెళ్లి చేసుకోకుండా అన్ని కోరికలు తీర్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని కోరికలు అంటే మీరు తిరగాలంటే టూర్లు వెళ్ళిపోతున్నారు, పిక్నిక్లకి వెళ్ళిపోతున్నారు, సినిమాలకి, షికార్లకి, హోటల్స్కి, పబ్బులకి, ఇంకా అబ్బాయిలతో, నలుగురు అబ్బాయిలతోటి
మ్యారేజ్ ఒకటే చేసుకోవట్లేదు. <chuckles> బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్స్ ఉంటున్నారు గదా!
అన్నీ నడిచిపోతున్నాయి కదా.
<chuckles>
పెళ్ళొద్దు అనేవాళ్ళు పెళ్ళి ఎందుకు చేసుకుంటారమ్మా చెప్పు?
<chuckles>
ఒక కన్నెచెర విడిపించడానికి ఒక పెళ్ళి అని అంటారు. కన్నెచెర అంటే ఆ అమ్మాయి పెళ్ళికి ముందే ఏదన్నా ఒక తప్పు చేస్తే అది పరువు పోతుంది, అమ్మాయి జీవితానికి తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. కాబట్టి కెరీర్కి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తారు.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేస్తే అది చట్టబద్ధంగా, శాస్త్రబద్ధంగా, సమాజం ఆమోదించిన విధంగా నువ్వు సంసారానికి అర్హురాలివి, నువ్వు భర్తతోటి ఫిజికల్గా ఉండవచ్చు అనే ఒక లైసెన్సు అన్నీ కూడా పెళ్లితో మొదలవుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కన్నెచెర విడిపించడం కోసం పెళ్లి చేస్తున్నాము అని అనేవారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే పుట్టింట్లోనే చచ్చిపోయేదాకా పెట్టుకోవచ్చు. కానీ ఆడపిల్లకి ఏదన్నా జరిగితే జీవితకాలం బాధే కదా.
హ్మ్.
అది పెళ్లి చేసేస్తే అన్ని కోరికలు తీరుతాయి కాబట్టి వీళ్ళకి ఫర్దర్ ఆలోచనలు బయటకు రావు.
హ్మ్.
అబ్బాయికైనా అంతే, ఆడపిల్లకి కాబట్టి కన్నెచెర అని పేరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయికి ఏం పేరు పెట్టాలి? అబ్బాయి కూడా చెడిపోకూడదు కదా.
అవును.
కాబట్టి ఆ అబ్బాయి కూడా పద్ధతిగా ఉండాలి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని శాస్త్రబద్ధంగా, ధర్మబద్ధంగా పిల్లల్ని కనాలి అనే పద్ధతిలో అబ్బాయికి పెళ్లి చేస్తారు. రెండు ఒకటే, మీ ఇంటికి మా ఇంటికి దూరం ఒకటే. అలా అలా పెళ్లి చేసి నువ్వు సెక్సువల్గా నీ కోరికలు తీర్చుకోవచ్చు, పెడదారి పట్టకుండా, పెడదారి పట్టకూడదు కాబట్టి అని పెళ్లి చేస్తారు. మరి నువ్వు పెళ్ళొద్దని చెప్పి చేస్తున్నదంతా అదే కదా, పెళ్లి చేసుకునేది దానికి అని అంటారు ఒక రకంగా.
బాధ్యతలు వద్దు, ఎంజాయ్మెంట్స్ కావాలి.
కానీ ఇప్పుడు ఏంటంటే మాకు ఇది కావాలి కానీ పెళ్ళి వద్దు అంటే పెళ్లితో అనేకమనేవి వస్తాయి. పిల్లలు పుడతారు, ఇంట్లో అన్ని క్రమ పద్ధతిలో టైం ప్రకారం అందరికీ అన్నీ చేసుకోవాలి, మనం ఒక మంచి పేరు తెచ్చుకోవాలి అనే ఒక ఉద్దేశంలో మనం కూడా కొంచెం వాళ్ళ భాషలో చెప్పాలంటే టెన్షన్. కానీ టెన్షన్ అవసరం ఏం లేదు, అన్నీ సజావుగా న్యాచురల్గా జరుగుతూ ఉంటాయన్నమాట. వాటికి మనం భయపడటం వల్ల టెన్షన్ వస్తుంది. సో పెళ్ళి వద్దు అంటూనే అన్నీ జరిపించుకుంటున్నారు, పెళ్ళి వద్దు అంటూనే అడాప్ట్ చేసుకోవటం పిల్లల్ని, లేకపోతే వేరే ఏదన్నా సరోగసీ ద్వారా పిల్లల్ని ఎక్కడి నుంచైనా తెచ్చుకుని పెంచుకోవడము, ఇలాంటి పనులు చేస్తున్నారా లేదా? మరి నీకు పెళ్ళొద్దని చెప్పి ఇటువంటి వద్దని ఎవరన్నా అంటున్నారా? ఇవన్నీ కావాలి, పెళ్ళొద్దు. కాబట్టి పెళ్ళి వద్దు అనడానికి సరైన రీజన్ అక్కడ లేదు. ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏది కూడా బరువు బాధ్యతలు వద్దు, గాలికి ఎగరాలి.
కరెక్ట్, నేను నా అనే ఫీలింగ్ విరిపోయింది, నేను ఎంజాయ్ చేయాలి, నేను నాకు బాధ్యత వద్దు, పెళ్లి వద్దు కాదు బాధ్యత వద్దు అనాలి,
నాకేది అడ్డు రాకూడదు, నాకేది అడ్డు రాకూడదు. నేను ఇప్పుడు తింటానబ్బా, నేను ఇప్పుడు పడుకుంటానబ్బా, నేను ఇప్పుడు లేవను, నేను ఎప్పుడో లేస్తాను, నన్ను ఎవరు లేపకూడదు. కాలింగ్ బెల్ ని కూడా ఆఫ్ చేసేస్తారు, సెల్ ఫోన్లు ఏమో స్విచ్ ఆఫ్లు చేసుకుంటారు, మధ్యాహ్నం 12 దాకా పడుకుంటారు, 1 గంట దాకా పడుకుంటారు, లేవగానే బెడ్ మీద నుంచి ఆర్డర్లు పెట్టేస్తారు, నువ్వు బ్రష్ చేసుకొచ్చే లోపల వాడు ఆర్డర్ తెచ్చి పెడతాడు. ఇవన్నీ సాగవు. ఈ లైఫ్ మహా ఆనందంగా ఉంటుంది. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ ఓపిక, ఈ సరదాలు, ఈ కోరికలు, అది తినాలి ఇది తినాలి అనే కోరిక కూడా కనీసం ఉండదు. అప్పుడు నీకు ఏం కావాలనిపిస్తుందో తెలుసా? ఒక్కటే, ఒక మనిషి తోడు అది నీకు దొరకదు.
కావాలి, కరెక్ట్.
అందుకనే చిన్న వయసులో, I mean education అయిన తర్వాత పెళ్లి చేయవలసిన ఏజ్లో పెళ్ళి ఎందుకు చేస్తారయ్యా అంటే ఇందుకు చేస్తారు. అందుకని పెళ్ళి వద్దు అనాల్సిన అవసరం లేదు. పెళ్లి చేసుకుంటేనే అసలు అన్నీ తెలుస్తాయి, ఏది ఏంటి అనేది తెలుస్తుంది, ఒక మంచి తెలుస్తుంది, చెడు తెలుస్తుంది, ఎదుటివాడిని మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, మనం ఎలా మాట్లాడాలి, ఒక బాధ్యతను ఎలా నిర్వర్తించాలి, ఒక మన ఇంటిలో ఏదైనా విషయాన్ని ఎలా మేనేజ్ చేయాలి, అసలు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ఒక సహనం, ఓర్పు, క్షమ, శాంతి, ఇంటిని ప్రశాంతంగా ఎలా ఉంచాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఒక ఎక్స్పీరియన్సెస్ అనేకమైనవి పెళ్లితోనే వస్తాయి.
లేకపోతే ఆ పిజ్జాల్లో నుంచి రాదు, ఆ ఫోన్లో నుంచి రాదు, నువ్వు నిద్రపోయే 12 గంటల నిద్రలో నుంచి రాదు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అనే అభిప్రాయంలో నుంచి రాదు. శూన్యం అనమాట అదంతా, జీరో.
ఎగ్జాక్ట్లీ. మన వాళ్ళు ఒక సాంప్రదాయం ఎందుకు పెట్టారు అంటే ఆ సాంప్రదాయ ప్రకారం మనం బ్రతికితే మనం హెల్దీగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాం.
ఖచ్చితంగా. అవును.
కానీ దాన్ని బ్రేక్ చేసి మనం ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాము అని అంటే మన లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది.
అంత.
అందుకే మనకి కల్చర్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
4 దశలు ఎందుకు పెట్టారు మరి? అందుకే పెట్టారు కదా!
యా, ఎగ్జాక్ట్లీ. ఇది అందరూ తెలుసుకుంటే బాగుండు, తెలుసుకోవాలని కోరుకుందాం. మేడం, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఈక్వాలిటీ ఈక్వాలిటీ అంటారు, కానీ ఎందుకు సొసైటీలో ఇప్పటికీ ఈ థింకింగ్, వే ఆఫ్ థింకింగ్ మాత్రం మారలేదు? లేడీస్ని పెళ్లి చేసుకుంటే మాత్రము పిల్లలకి తండ్రి అతను కాడు అని అంటారు, కానీ అదే భర్త మాత్రం భార్య వదిలేసో భార్య మరణిస్తేనో ఆ పిల్లల కోసం ఇంకో పెళ్లి చేసుకోవాలి. ఇది ఎంతవరకు కరెక్ట్?
అదే మరి మన సొసైటీలో డిఫరెన్షియేట్ చేసి చూస్తున్నారు అన్నీ కూడా. ఇప్పుడు కొంతమంది ఉన్నారంటే పంతాలతో విడిపోయారు అనుకోండి, ఒకవేళ పిల్లల్ని నేను ఇవ్వను అని చెప్పి హస్బెండ్ తీసుకెళ్ళిపోతాడు ఉన్నాయి ఆ కేసులు కూడా. తను మళ్ళీ ఇంకో మ్యారేజ్ చేసుకుంటాడు. ఆ వచ్చిన వాళ్ళు ఆ పిల్లల్ని చూడరు, అంతే కదా, ఖచ్చితంగా చూడరు. ఎందుకంటే తన సొంతం కాదు కాబట్టి.
కాదు.
ఇంకా తను మళ్ళీ వేరే సంతానం కావాలని కూడా కోరుకోవచ్చు. ఒకవేళ పుట్టారు అని అంటే ఇంకా చాలా డిఫరెన్స్ చూపిస్తుంది ఈ పిల్లలకి తన పిల్లకి. పుట్టలేదు అనుకోండి, అప్పుడు కూడా సొంత పిల్లల్లాగా ఏం చూసుకోలేదు, ఎంతైనా ఉంటుంది ఆ డిఫరెన్స్. అదే తల్లి అనుకోండి, పిల్లల్ని తను ఇంకొక పెళ్లి చేసుకోకుండా పిల్లల కోసమే బ్రతికిన తల్లులు ఉన్నారు కదా.
అవును.
ఆ వచ్చిన వాడు స్టెప్ ఫాదర్ అవుతాడు కాబట్టి ఎందుకు చూస్తాడు అనే భావన బాగా ఆలోచిస్తుంది. అయితే ఒక 40-45 సంవత్సరాలు వచ్చిన స్త్రీ, ఒక 50 సంవత్సరాల లోపల స్త్రీ ఉందనుకోండి, తనకి హస్బెండ్ చనిపోతే, ఇప్పుడు మీరు అన్నారు ఆ భార్యలు చనిపోతే మగవాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, మరి ఆడవాళ్ళు చేసుకోలేకపోతున్నారు. ఈ ఏజ్, ముఖ్యంగా ఈ ఏజ్లో వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక 40, 45, 46 ఒక ఈ ఏజ్ లోపల వాళ్ళు ఇటు పెద్దవాళ్ళు అని చెప్పలేము, ఇటు చిన్న వయసు యంగ్ అని చెప్పలేము. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అప్పుడు పిల్లల్ని సెటిల్ చేశారు అని అనుకుందాం, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, సెటిల్ అయిపోయారు అనుకుందాం. అప్పుడు తనకంటూ ఎవరు లేకుండా అయిపోతారు. ఆటోమేటిక్గా అమ్మాయిలైనా అబ్బాయిలైనా మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళ జాబులు వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోతారు, వీళ్ళు ఒంటరిగా మిగులుతున్నారు. ఉన్నారు అలాంటి వాళ్ళు మన సొసైటీలో, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇలాంటి వాళ్ళకి దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు కూడా ఉండరు, సిబ్లింగ్స్ కూడా ఉండకపోవచ్చు. అది ఇంకా దారుణం. ఒకవేళ ఉన్నా వాళ్ళ లైఫ్ వాళ్ళకే ఉంటుంది.
అవును.
ఎప్పుడైనా ఎలా ఉన్నావు మనం పలకరిస్తారే తప్ప ఒక నెల రోజులు వచ్చి ఉండమ్మా అనేంత స్థితి కూడా, స్థితి అంటే అంత మనసు కూడా వాళ్ళకి ఉండదు. అబ్బా ఇప్పుడు ఆమె వచ్చిందంటే ఆమె చేయాలి, మనకెందుకులే. ఇప్పుడు అన్నదమ్ముల భార్యలు అయితే అబ్బా ఆడపడుచు వచ్చి కూర్చుంటుంది, మనం ఎక్కడ చేయాలి అన్న భావంతో వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళ భావనలు అలా ఉన్నాయి కాబట్టి వీళ్ళ అన్నయ్యలో తమ్ముళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ భార్యలకి మా భార్య ఎక్కడ బాధపడుతుందిలే ఇప్పుడు దాన్ని ఎందుకులే పిలవడం వాళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు. అంటే ఎలా చూసుకున్నా సరే నిరాదరణకి గురవుతుంది. ఇటు చూస్తే ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు. ఇటు అత్తగారి సైడ్ వాళ్ళు ఉన్నా సరే వెలివేసినట్టు వదిలేస్తారు. ఇటు పక్క తల్లిదండ్రులు లేరనుకుందాం, ఉన్నా సరే వాళ్ళు ఓల్డ్ ఏజ్కి వచ్చేసి వాళ్ళు ఏం చేయలేరు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, ఇటు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. ఒకవేళ పెళ్ళిళ్ళు కాకపోయినా దారుణంగా ఉంటాయి పరిస్థితులు ఇంట్లో. ఇప్పుడు ఈవిడ వీళ్ళతో నలిగిపోతూ ఒక తోడు కోరుకుంటుంది. తోడు అంటే నా భర్త ఉంటే ఇలా ఉండేది కాదు నా లైఫ్, నాకంటూ ఒక తోడు ఉంటే ఇలా ఉండదు అని పాపం చాలా ఫీల్ అవుతారు. ఎవరైనా నాకు ఒక తోడు వస్తే బాగుండని ఎదురు కూడా చూస్తారు. ఇంకొకటి మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ నీడ్స్ కూడా ఉంటాయి. ఫిజికల్గా కూడా వాళ్ళకి ఆ కోరికలు ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళు ఎవరికి చెప్పలేరు, మానసికంగా లోపల లోపల బాధపడుతూ ఉంటారు. ఆ ఏజ్లో ఎవరి వైపు చూసినా తప్పు అనిపిస్తుంది. ఏంటి ఇప్పుడు ఎలా చూస్తుంది మా వైపు అంటే ఒక ఏమంటారంటే ఒక సంఘాన్ని ఎదిరించలేని వాళ్ళు, ఒక చెడుని తొందరగా చేయలేని వాళ్ళు, మనసు పదే పదే దేనైనా సరే ఇది తప్పు అటు వెళ్ళకూడదని చెప్తున్నప్పుడు అలాంటి స్త్రీలు కూడా ఉన్నారు. విచ్చలవిడిగా బరితెగించిపోయి 60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా తిరిగే ఆడవాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఆడవాళ్ళ గురించి నేను చెప్తున్నా. వీళ్ళు ఎటు సతమతం అవుతూ ఎటు తేల్చుకోలేరు, ఏమీ చేయలేరు. ఇటు పెళ్లి చేసుకోలేరు, ఇటు ఎవరితోనైనా ఎఫ్ఐఆర్ పెట్టుకోలేరు, ఇటు పిల్లల ఫ్యామిలీతో మింగిలై ఉండలేకపోతారు. నిరంతరం వాళ్ళ గురించిన ఆలోచనలతో పిచ్చెక్కిపోయి ఉంటారు. వాళ్ళకి నిజంగా మనశ్శాంతి కరువైపోతుంది. తిండి నిద్ర సహించం అనమాట వాళ్ళకి. ఏంటి నా స్థితి, నా బ్రతుకేంటి, నాకెవరూ లేరు అనే బాధ. తర్వాత ఫిజికల్గా ఎప్పుడైనా నీడ్ అనిపిస్తే నా ఏం చేయాలి అని అర్థం కాదు. ఇంట్లో చూస్తే పిల్లలతో గొడవలుగా ఉంటుంటాయి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, చుట్టాలింటికి కానీ ఎక్కడికైనా వెళ్ళలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళు ఏం చేయాలి, ఏం చెయ్యాలి అని ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది ప్రస్తుత సమాజంలో.
ఇంకొకటి అండి, ఎవరైనా కానీ అంటే కొంతమంది ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకున్నా కానీ మెయిన్గా ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, తనకి బుద్ధి లేదా, అంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని పెళ్లి చేసుకుంది అని ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. ఏ ఆడది ఎప్పుడు ఒక మగాడి కోసం, ఒక అంటే భర్త కోసం, పిల్లల కోసమే బతకాల అంటే ఇంకా వాళ్ళు లేకపోతే తన లైఫ్ ఏమీ లేదా, తనకంటూ తనకు ఎవరు తోడు రేపు అని ఎందుకు ఆడవాళ్ళు థింక్ చేయరు?
చెయ్యరు. పొరపాటున ఎవరితోన్నా మాట్లాడితే భర్త పోయిన స్త్రీ అలా చూడు ఎలా మాట్లాడుతుందో,
ఎట్లా రెడీ అయిందో, ఆ బొట్టు పెట్టుకుంది చూడండి, అది ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటే తప్పేంటి, తనకంటూ కోరికలు ఉంటాయి కదా. ఒక ఆడది ఆడదాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఇంకా మగాడేం అర్థం చేసుకుంటాడు?
అవును, చేసుకోరు. అదే కదా సమాజం మారాలి. మారాలి అంటే వాళ్ళకి కావాల్సినట్టు మారుతారు, మార్చుకుంటారు. కానీ ఒకళ్ళ కోసం మనసు పెద్దది చేసుకోలేరు.
ఇప్పుడు
కదా! అస్సలు.
తనకొక న్యాయం, ఎదుటి వాళ్ళకొక న్యాయం.
నీకు భర్తున్నాడు, నీకు ఫ్యామిలీ ఉంది, నువ్వు హ్యాపీగా ఉన్నావు. తనకు లేదు, తన భర్త చనిపోయాడు, తనకు రెడీ అవ్వాలని ఉంది, అందుకే తను బొట్టు పెట్టుకుంటుంది.
అవును.
నీకేం నొప్పొస్తుంది? నీకు ప్రాబ్లం ఏమవుతుంది అసలు?
కదా! కదా! అది ఆలోచించట్లేదు ఎవరు కూడాను. ఇప్పుడు ఆ స్త్రీకి నిజంగా నాకు తెలిసిందే ఒక కేసు చెప్తున్నాను. తనకి ఎవరితోడన్నా కావాలనిపిస్తుంది, మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది. మరి మ్యారేజ్ చేసుకోమంటే పిల్లలు ఏమనుకుంటారు?
ఎంతసేపు ఆడది వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అని బతకాలి కదా.
ఖచ్చితంగా. అవును. ఖచ్చితంగా. అందరూ లేరు మళ్ళీ అలా. అలా ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించే నేను చెప్తుంది.
యాహ్!
వాళ్ళే పిల్లలు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మకి ఏం కావాలి, అమ్మ మనసులో ఏం కోరిక ఉంది, అమ్మకి రెస్ట్ కావాల్సి వస్తుందా, ఏదన్నా ఒక ఇష్టమైన పదార్థం తినాలనిపిస్తుందా, అమ్మకి ఏదైనా మంచి చీర కట్టుకోవాలనిపిస్తుందా, లేదు నాన్న చనిపోయారు, నిన్నటి వరకు చిన్న వయసే నేను చెప్పింది, 45 47 ఇయర్స్ అనుకోండి, చిన్న వయసే కదా.
హ్మ్. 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 హ్మ్.
మంచిగా మీరు అన్నట్టు రెడీ అవ్వాలనిపిస్తుంది, ఒక మూవీకి వెళ్ళాలనిపిస్తుంది, బంధువులతో కలిసి అన్నిట్లో తిరగాలనిపిస్తుంది, ఒక ట్రిప్కి వెళ్ళాలి, ఇవన్నీ ఉండవా?
హ్మ్. హ్మ్.
ఎంత ఏజ్ వచ్చినా కొన్ని కోరికలు ఉంటాయి, ఈ ఏజ్లో ఇంకా ఎక్కువ ఉంటాయి కదా.
ఎందుకుండవు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి పిల్లలు అర్థం చేసుకోవాలి.
కరెక్ట్.
అర్థం చేసుకోకుండా ఆవిడకి ఏదో అంతా అయిపోయినట్టు, ఇంకా నీ జీవితం వేస్ట్ అన్నట్టు, ఏదైనా నీ దగ్గర ఎంతో అంత ఉంటే అది కూడా మాకు ఇచ్చేసి నువ్వు ఎటైనా పో, వీలైతే చచ్చిపో మాట్లాడుతున్నారు ఇలా.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇంకా నీకేం కావాలి?
హ్మ్.
తప్పు, చాలా అంటే చాలా చాలా తప్పు. చెప్పు తీసుకుని కొట్టాలి ఇలాంటి సంతానాన్ని.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పటి వరకు ఇలా ఉన్నావు, ఇలా బ్రతుకుతున్నావు అంటే దానికి కారణం ఆవిడ త్యాగం, ఆవిడ ప్లస్ ఆవిడ చేసిన త్యాగం.
హ్మ్.
లేకపోతే నువ్వు ఇక్కడ ఉంటావా?
తనకు నచ్చినట్టు ఉండనివ్వండి. ఇప్పుడు 47 దాటింది. ఏమైంది? తన హ్యాపీ, తన లైఫ్‌ని తను ఇన్ని రోజులు సాక్రిఫైస్ చేసింది.
ఏమైంది? పోనీ 40 అనుకోండి, 40 అనుకోండి, 40 అనుకుంటే ఇప్పుడు ఆ వయసుకి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వటం లేదు,
ఆ! హ్మ్. తన కోరికలను చంపుకోవాలని చెప్పాల్సిన రైట్ ఎవరికీ లేదు యాక్చువల్లీ.
ఎవ్వరికీ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, అలాంటి సంతానం ఉన్నప్పుడు తన బాధ్యతలు తీరిపోయాయి, ఇంకా వాళ్ళకి పుట్టిన పిల్లలకి ఊడిగాలు చేస్తూ వాళ్ళతోటే ముసలమ్మల్లాగా, అంటే బాగా ముసలోళ్ళు అయిపోయి ఎటు పోక ఇంట్లో ఉంటారే వాళ్ళలాగా చేసేస్తే దుర్భరం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి నుంచి ఎన్నేళ్ళు బ్రతకాలి ఇంకా అదే ఆ రోల్లో?
హ్మ్. హ్మ్.
మీరు చెప్పండి.
అదే.
ఆ పాత్రలో ఆవిడ 40వ సంవత్సరం నుంచి ఎన్నేళ్ళు బ్రతకాలి?
హ్మ్.
బహుశా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి.
హ్మ్.
అంటే ఈవిడ అందుకే పుట్టిందా? పోనీ ఆవిడకి ఇష్టం లేదు ఇలాగే ఉండాలనుకుంది అంటే పోనీ ఓకే, కానీ ఆవిడకి వేరేగా ఉండాలనిపిస్తున్నప్పుడు మీరు ఎందుకు కనుక్కోరు?
హ్మ్. హ్మ్.
పిల్లలు వాళ్ళకి ఏదైనా ఒక తోడు కల్పించాలి, ఏదైనా ఒక మంచి మనిషిని సెలెక్ట్ చేసి మీరు కలపటంలో తప్పు లేదు.
హ్మ్. అంత బ్రాడ్‌గా థింక్ చేసేలాగా సొసైటీ మారాలని కోరుకోవడం తప్ప.
కన్న పిల్లలండి, కన్న పిల్లలే తల్లి గురించి ఆలోచించకపోతే సొసైటీ ఎందుకు ఆలోచిస్తుంది?
ఆ! హ్మ్. కరెక్ట్.
సొసైటీ అలాగే ఆలోచిస్తుంది. కడుపును పుట్టిన పిల్లలు కూడా అలాగే ఆలోచిస్తే ఆ మనిషి ఏమైపోవాలి కదా, దారుణం ఇది.
హ్మ్.
కాబట్టి తల్లికి ఏం కావాలో కొడుకులైనా సరే కూతుళ్ళు అనటం లేదు, కొడుకులైనా సరే కూతుళ్ళైనా సరే మీరు ఒక ప్లాన్ చేసి ఆ తల్లికి ఒక దారి చూపించమని చెప్పి నేను అడుగుతున్నా.
కానీ అది మన సొసైటీ ఎట్లా క్రియేట్ చేసింది అని అంటే అది తప్పు, అలాంటి వాటి గురించి మాట్లాడొద్దు అన్నట్టుగా కూడా ఇప్పటి వరకు మన సాంప్రదాయంలో ఉంది కదా.
అవును. అవును.
అంత ఓపెన్ గా ఎవరు మాట్లాడుకోరు కదండి. ఇప్పుడు ఎవరైనా మాట్లాడుకుంటారా?
మాట్లాడుకోరా? తప్పుగా అంటే తప్పు అంటే ఒకప్పుడు సామాజిక పరిస్థితులు, పరువు ప్రతిష్టలు, ఒక జీవన విధానాలు వేరుగా ఉండేవి. అందరూ అక్కడక్కడే ఉండేవారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళ గురించి తెలుస్తూ ఉండేది. పక్క పక్క గల్లీల్లో ఒకే ఊళ్ళో సంబంధాలు అందుకోవడం, అక్కడక్కడక్కడక్కడే.
హ్మ్.
అందులో పరువు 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 అని పరువులో బ్రతికిన సామాజిక పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్.
ఆ వ్యవస్థ వేరు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
ఎవరు ఎవరి ప్లేస్లో ఉన్నారు, అందరూ ఎక్కడెక్కడికో వచ్చేసారు, ఎక్కడెక్కడో చదువుకుంటున్నారు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, జీవితాలు, అన్ని పుట్టుకలు చావులు ఎక్కడెక్కడో అయిపోతున్నాయి.
హ్మ్.
అలా అయిపోతున్నప్పుడు మనం దేనికో భయపడవలసిన అవసరం లేదు. సరే భయపడతాం, సో ఓకే, నువ్వేమన్నా చేస్తావా, తీరుస్తావా?
హ్మ్.
భయపడి నేను నీ దగ్గరే ఉంటాను.
హ్మ్.
నువ్వేమన్నా నాకు న్యాయం చేస్తావా?
హ్మ్.
నాకు ఫలానాది కావాలి, తెచ్చివ్వగలవా?
హ్మ్.
అమ్మకు ఒక మంచి చీర తెచ్చిద్దాము అని అనుకుంటావా?
హ్మ్.
మొగుడు తెచ్చిందిలే దీనికి ఈ చీరలు ఎందుకులే అంటావా?
హ్మ్. హ్మ్.
కొంతమంది అడుగుతారు, 45-50 సంవత్సరాలు కూడా లేని ఒక స్త్రీని, అది తల్లి అవనివ్వండి అత్తగారు అవనివ్వండి, ఇంకా సిల్క్ చీరలు కట్టుకుంటున్నావా అని అడిగిన ఇడియట్ని ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పుతో కొట్టడం అనేది కామన్ చిన్న వర్డ్ అది.
హ్మ్.
అంటే నీకు 40 ఏళ్ళు 45 ఏళ్ళు దాటితే ఏం చీరలు కట్టుకోవాలమ్మా?
హ్మ్. ఆ!
నువ్వేమో గోచీలు పెట్టుకు తిరుగుతావు 40 ఏళ్ళు వచ్చినా 35 ఏళ్ళు వచ్చినా.
<chuckles>
ఆ తల్లికో అత్తగారికో 40 దాటితేనో 43 దాటితేనో నువ్వు సిల్క్ చీరలు కట్టుతున్నావు అని అడుగుతారా?
హ్మ్.
ఏం చీరలు కట్టుకోవాలి ఈవిడ, మరి నువ్వేం కట్టుకోవాలి కదా? ఈ బుద్ధి వక్రంగా ఉంటే నోట్లో నుంచి కూడా వంకర మాటలే వస్తాయి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
మరి అలా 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 ఎవరు చేస్తున్నారు?
చాలా బాగా చెప్పారు.
సమాజం కాదు, ఇంట్లో వాళ్ళే చేస్తారు కదా.
హ్మ్. కరెక్ట్. అవును. వాళ్ళే చెప్తారు.
40-50 ఏళ్ల వయసుకే ఏం బట్టలు కట్టుకుని మూల కూర్చోవాలమ్మా?
ఆ! హ్మ్. తను ఆడది పెళ్ళయ్యాక అత్త, మామ దగ్గర భయపడుతూ ఉండాలి. ఆ తర్వాత పిల్లల పెంపకం బాధ్యతలు, ఆ తర్వాత పెళ్ళిళ్ళయ్యాక ఆడపిల్లల పెళ్ళిళ్ళయ్యాక అల్లుళ్ళ ముందు కూర్చోవద్దు.
కదా,
ఎప్పటికీ ఆడదాని బతుకంతా ఇంతే.
అంతే.
ఆ!
బ్రతుకంతా అలా గిరి గీసి కూర్చోబెట్టారు.
హ్మ్.
ప్రస్తుతం బాగానే ఉందిలే, అంటే బరితెగించమని నేను చెప్పను, నేను మీకైనా ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ అబ్బాయికైనా నేను ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఈచ్ ఎవ్రీ పర్సన్కి ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఆ రెస్పెక్ట్ని ఇచ్చుకోండి, ఇచ్చుకోవాల్సిందే తప్పదు, లేదంటే మనకి దొరకదు ఆ రెస్పెక్ట్.
హ్మ్.
అంత మాత్రం చేత బరితెగించాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు అల్లుడి ముందు కూర్చోకూడదు అనేది మనకి ఇప్పుడు అనుకోవాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు ప్రస్తుతం.
హ్మ్.
అల్లుడి ముందు కూర్చోవచ్చు, అల్లుడితో భోజనం చేయొచ్చు, కానీ విచ్చలవిడిగా వెధవజోకులేసి విరగబడినవి అలా ఎవరు ఉండరు, ఉండలేరు, ఉండకూడదు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ మర్యాద అనేది నీది పోతుంది అక్కడ.
హ్మ్. అవును.
నువ్వు ఆబ్వియస్లీ నువ్వు పెద్దదానివే ఉంటావు అల్లుడు కన్నా. నీ యొక్క క్యారెక్టర్ అక్కడ డౌన్ అవుతుంది వాళ్ళ దృష్టిలో. నీ వయసుకి నువ్వు చేయవలసిన పని కాదు అది.
అవును.
పెద్దవాళ్ళు డీసెంట్ గా ఉంటే ఆ గౌరవం కొంచెం పెరుగుతుంది.
అవును. ఒకవైపు పద్ధతిగా ఉంటూనే తన కోరికలను చంపుకోవాల్సిన అవసరం లేదు, తనకు నచ్చినట్టుగా జీవించే హక్కు ఆడదానికి
ఖచ్చితంగా ఉంది. పిల్లలు కూడా అది గ్రహించాలి. కొడుకులైనా కూతుళ్ళైనా తల్లికి మనసులో ఏదైనా అమ్మ నువ్వేమన్నా బాధపడుతున్నావా, మాకు ఇలా అనిపిస్తుంది, నీకు చెప్పమ్మా, మేము నీకు ఒకటి ఏర్పాటు చేస్తాము అని అలా అడిగితే కావాలా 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 అంటే సిగ్గుపడి మొహమాట పడి భయపడి వద్దు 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 అంటున్నారు. కాదు, మీకు మేము ఇది ఇస్తాం,
నీకేం కావాలి, నీకు నచ్చినట్టుగా
ఇస్తామని చెప్పాలి డైరెక్ట్ గా. అమ్మ నీకు ఇప్పుడు ఇది అవసరం అని మాకు అనిపిస్తుంది, మేము ఇస్తాము అనిపిస్తుందని ఎప్పుడు అనగలుగుతారో తెలుసా? కష్టంలో ఇన్వాల్వ్ అయ్యి కష్టాన్ని గ్రహించగలిగినప్పుడు ఆమెకేం కావాలో నీకు తెలుస్తుంది, అప్పుడు నువ్వు అనగలుగుతావు, లేకపోతే నువ్వు అనలేవు.
మిమ్మల్ని ఇంతవరకు పెంచి పెద్ద చేసింది, మీకు ఏం కావాలో మిమ్మల్ని అడగకుండానే అన్ని తెచ్చింది కదా, తను గ్రహించి చెప్పింది కదా, మీరు గ్రహించాలి కదా. ఇక్కడ
మాకు అన్ని తెలుసు, అబ్బో ప్రపంచం మొత్తం తెలుసు అంటారు. అమ్మ మనసు తెలీదా మీకు? తెలుసుకోండి. ఇది ఎవరి మీద అవసరం లేదు ఉదయ, కన్న పిల్లల్ని నేను చెప్తాను. అమ్మ పుట్టిన దగ్గర నుంచి కన్నిప్పిన నుంచి మీరు అమ్మని చూశారు, అమ్మ మీకు బాగా తెలుసు, మీరు అమ్మకి బాగా తెలుసు. మీకేం కావాలో నిమిషం నిమిషం నోరు లేని సమయం దగ్గర నుంచి ఈ వయసు వరకు అమ్మ అడిగి అడిగి అడగకుండానే అన్నీ ఇచ్చినప్పుడు అమ్మ మనసు ఏంటో కూడా మీకు అలాగే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా కావాలా అనకుండా మేము నీకు ఇది ఏర్పాటు చేస్తున్నాము, నీకు ఇది అవసరం అమ్మా, ఈ వయసులో ఈ సమయంలో ఇది తీసుకో, ఇది తీసుకోవాల్సిందే అని మీరు అనండి. నిజంగా ఆవిడ మనసులో ఆ కోరిక లేకపోతే వద్దని ఆవిడే చెప్తుంది, నాకు మీ మధ్యలోనే బాగుంది బాబు, ఇక్కడే ఉంటాం అని ఆవిడే అంటుంది. ఒకవేళ మీరు ఇంత బలవంతం చేస్తున్నారు కాబట్టి ఆవిడ మనసులో కూడా ఆ కోరికే ఉంటే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది ఆవిడ.
కరెక్ట్, చాలా బాగా చెప్పారు. Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.